గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావటం అయితే జరిగింది. ఈరోజు తీసుకొచ్చినటువంటి టాపిక్ వచ్చేసి మనం రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి caste and income certificates reissuance గురించి నేను గతంలో కొన్ని వీడియోస్ చేశాను. సో బట్ కొంతమంది నాకు ఈ మధ్య కొన్ని కామెంట్స్ రిసీవ్ చేసుకున్నది ఏంటంటే, మీరు నియరెస్ట్ సచివాలయంకి వెళ్ళాలి, లైక్ that ఇలాంటిది ఎర్ర వస్తుందని చెప్పేసి అని చెప్పేసి అడిగారు. సో ఇప్పుడు నేను నా యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో, అంటే జిఎస్డబ్ల్యూఎస్ నుంచి ఇష్యూ చేయబడినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో, ఈ యొక్క సర్టిఫికేట్ని రీఇన్సూరెన్స్ మనం మనం సిటిజన్ పోర్టల్లో ఏ విధంగా చేసుకోవాలనే విషయం అయితే మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. అసలు మనకి ఈ రీఇన్సూరెన్స్ సర్టిఫికేట్ అసలు వ్యాలిడ్ అంటే వ్యాలిడ్ అండి. అదేవిధంగా డేట్ ఆఫ్ ఇష్యూ ఒక డేట్ కూడా మనకి మారుతుంది అనమాట. ఓకే, ఈ యొక్క సర్టిఫికేట్కి ఎలా తీసుకోవాలి? ఓకే, సో ఒకవేళ మనకి ఎమర్జెన్సీ పర్పస్ మన దగ్గర సర్టిఫికేట్ లేదు, ఓకే, అలాంటి టైంలో మనం సర్టిఫికేట్ ఏ విధంగా మనం గ్రాస్ప్ చేసుకోవాలి, అంటే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించినటువంటి ప్రొసీజర్ అయితే మీకు నేను లైవ్లో చూపిస్తాను with screen shots. Okay, so దీనికి గాను మీరు ముందుగా విఎస్డబ్ల్యూఎస్ అంటే వార్డ్ సచివాలయానికి సంబంధించినటువంటి మనం ఒక వెబ్సైట్కి అయితే మనం విజిట్ చేయాలి. సో రిగార్డింగ్ వెబ్సైట్ అయితే ఇదేనండి, చూడండి. ఓకే, సో తర్వాత మీరు ఫస్ట్ లింక్ ఓపెన్ చేసినట్లయితే మీకు హోమ్ పేజ్ అయితే మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో ఈ యొక్క హోమ్ పేజ్లో మనము చూసుకున్నట్లయితే మీకు రైట్ సైడ్ టాప్ కార్నర్ చూడండి. సో లాగిన్ అనే ఆప్షన్లో రెండు ఆప్షన్స్ అయితే మనకి ఈ యొక్క అంటే ఈ యొక్క స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. ఒకటి ఎంప్లాయ్ అంటే రిగార్డింగ్ అఫీషియల్స్, ఓకే, ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో సో పర్టికులర్ అథారిటీ వాళ్ళు లాగిన్ అవుతారు. ఇంకొకటి పైన ఒకటి ఉందో చూడండి మనకి సిటిజన్ అని. ఓకే, సిటిజన్ యాక్సెస్ మనం ఓపెన్ చేసుకున్నట్లయితే మన యొక్క ఈమెయిల్ ఐడితో మనం లాగిన్ అవ్వచ్చు. If in case మీకు అకౌంట్ లేకపోతే కూడా మీ యొక్క మెయిల్ ఐడితో మీరు డైరెక్ట్గా లాగిన్ అయిపోవచ్చు. లాగిన్ అయిపోతే దాంట్లో రకరకాల సర్వీసెస్ ఉన్నాయి. సో ఆరోగ్యశ్రీ అని చెప్పేసి, ఇంకా సివిల్ సప్లైకి సంబంధించింది ఒకటి, ఇంకేదో జాబ్ సీకర్స్ ఒకటి, ఇంకొకటి ఏదో ఉంది సైమల్టేనియస్లీగా రెవెన్యూ డిపార్ట్మెంట్. సో రెవెన్యూ డిపార్ట్మెంట్లో అరౌండ్ ఇరవై నాలుగు సర్వీసెస్ వరకు కూడా మనం ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఓకే, సో చాలామంది కూడా క్యాస్ట్ సర్టిఫికేట్లు అప్లై చేస్తున్నారు. బట్ ఇక్కడ చేసే బ్లండర్ మిస్టేక్ వచ్చేసి, నేను క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేశాను, నాకు వచ్చేసింది, నాకు సర్టిఫికేట్ ఎక్కడ దొరుకుతుంది, ఎవరు అమ్ముతారు? ఓకే, సో చాలా తప్పండి, అది క్రైమ్ కూడా. మీరు మీ సర్టిఫికేట్ జనరేట్ అయితే మీరు వైట్ పేపర్ మీద ప్రింట్ తీసుకోవాలి. ఓకే, ఇక్కడ సర్టిఫికేట్ మీద ప్రింట్ తీసుకోమని చెప్పేసి మీకు అక్కడ ఎక్కడా కూడా లీగల్గా ఎక్కడ రాసి లేదు, ఇది ఎలాంటి నోట్ కూడా మెన్షన్ చేయలేదు. ఓకే, ఇది వ్యాలిడ్ అంటే కంప్యూటర్ జనరేటెడ్ సర్టిఫికేట్ వెరిఫై చేసిన తర్వాత మాత్రమే సర్టిఫికేట్ ఇష్యూ చేయబడుతుంది. ఓకే, ఈ యొక్క పాయింట్ అయితే నోట్ చేసుకోండి, వైట్ పేపర్ మీద మాత్రమే తీసుకోవాలి. If in case మీకు కావాలి సర్టిఫికేట్ అయితే మీ దగ్గర ఉన్నటువంటి ట్రాన్సాక్షన్ ఐడిని తీసుకుని మీరు నియరెస్ట్ మీ యొక్క సచివాలయంకి వెళ్ళి నాకు సర్టిఫికేట్ ఒకటి నాది ఇది కావాలని చెప్తే వాళ్ళు ఈడిఎస్ అని చెప్పేసి ఏదో సర్వీస్ ఉంటుంది, త్రూ దానికి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు చలానా ఉంటుంది, అది పే చేసి వాళ్ళ సర్టిఫికేట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఓకే, సో మీరు నియరెస్ట్ మీ సేవ సెంటర్కి వెళ్ళినా కూడా సో వాళ్ళ యొక్క ఛార్జెస్ ఉంటాయి, సో వాళ్ళ ఛార్జెస్ మీరు పే చేసుకుని ఆ సర్టిఫికేట్ అయితే పొందొచ్చు. సో ఇక పాయింట్లోకి వచ్చేసినట్లయితే ఇక్కడ మీరు లాగిన్ అయిన తర్వాత రెవెన్యూ సర్వీసెస్లో ట్వంటీ టూ సర్వీస్ నెంబర్ చూడండి. సో ట్వంటీ టూ మనం చెక్ చేసినట్లయితే రీఇన్సూరెన్స్ ఆఫ్ సర్టిఫికేట్ అని ఉంది. సో ఈ యొక్క ఈ యొక్క ఆప్షన్ మనం ఎంచుకోగానే మనకి కొన్ని బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది. సో స్టార్టింగ్లో మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఒకటి ఫెచ్ అని క్లిక్ చేయగానే ఆటోమేటికల్గా హెచ్హెచ్ మ్యాపింగ్లో ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ అప్లికేషన్ డీటెయిల్స్ వచ్చేస్తుంది. సైమంటేనియస్గా మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ కూడా కొన్ని వచ్చేస్తుంటాయి. సో ఇక్కడ మీరు ఏమన్నా మిస్ అయితే మీ ఫాదర్ నేమ్ కానీ, మీ యొక్క జెండర్ కానీ, మీ యొక్క కమ్యూనిటీ కానీ, అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే లైక్ మీ యొక్క మండలం కానీ, మీ యొక్క విలేజ్ కానీ, మీ యొక్క పోస్టల్ పిన్ కోడ్ కానీ, ఇలాంటి కొన్ని మిస్ అవుతూ ఉంటాయి ర్యాండమ్గా. సో ఒకసారి వెరిఫై చేసుకోండి. తర్వాత అడ్రస్ డీటెయిల్స్ కూడా ఒకసారి చూసుకోండి. సో చూసుకున్న తర్వాత కింద ఇంకో టిక్ మార్క్ ఉంది, present and permanent address. So both are same అని మీరు సేమ్ అయితే సేమ్ అని క్లిక్ చేసి నెక్స్ట్ అని క్లిక్ చేయగానే ఆటోమేటికల్గా మీకు బేసిక్ డీటెయిల్స్ అయితే అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్. మీరు ఈ యొక్క సర్టిఫికేట్ ఎందుకోసం తీసుకోవాలనుకుంటున్నారు? సో ఫస్ట్ ఆప్షన్ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి, అర్జీదారుడు సెల్ఫా లేదంటే ఇంకెనీ అదర్. సో సెల్ఫ్ అని మనం ఇస్తాం. ఓకే, సో ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఈ యొక్క సర్టిఫికెట్లు మనకు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఇన్కమ్ అండ్ క్యాస్ట్, ఈ రెండు మాత్రం రీఇన్సూరెన్స్ ఉంటుంది ఈ యొక్క సర్వీస్లో, service number twenty two. Okay, so మీరు మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ మీరు క్లిక్ చేసినట్లయితే ఆటోమేటికల్గా ఫెచ్ అయిపోతుందండి మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్. ఒకప్పుడైతే ఫెచ్ అయ్యేది కాదు, మాన్యువల్గా ఎంటర్ చేయాల్సిన అవసరం వచ్చేది. If in case ఒకవేళ మీకు అక్కడ ఫెచ్ ఫెచ్చింగ్లో రాకపోతే మీరు మీ యొక్క సర్టిఫికేట్ తీసుకుని ఈ యొక్క సర్టిఫికేట్లో ఈ కింద బార్ కోడ్ కింద ఉంటుందన్నమాట మీ యొక్క సర్టిఫికేట్ నెంబర్. అది నెంబర్ ఎంటర్ చేసేసినట్లయితే సో ప్రైమరీగా అంటే చివరిగా ఏమడుగుతుందంటే మీకు సర్టిఫికేట్ ఏదో ఏదైనా ఎంప్లాయ్మెంట్ పర్పస్, ఆ నేమ్ కరెక్షన్ లైక్ that కొన్ని అడుగుతూ ఉంటుంది. సో ఏదో ఒక రీజన్ పెట్టేసి మీరు గెట్ డీటెయిల్స్ అనేది మీరు ఎప్పుడైతే క్లిక్ చేస్తారో ఆటోమేటికల్గా ఆ సర్టిఫికేట్లో ఉన్నటువంటి డేటా మనకి డిస్ప్లే అయిపోతుంది. సో డిస్ప్లే అయిపోగానే మనకి కింద ఒక ఫైల్ ఒకటి అప్లోడ్ చేయమంటుంది, మన యొక్క అంటే లైక్ మన యొక్క ఐడెంటిటీ అంటే ఎవరు ఎవరు తీసుకుంటున్నారు. సో నేనేం చేస్తాను, నా ఆధార్ కార్డ్ నేను అప్లోడ్ చేస్తాను. ఓకే, నాకే కాబట్టి ఆధార్ కార్డ్ అప్లోడ్ చేస్తే బిలో వన్ ఎంబీ మాత్రమే ఉండాలి డాక్యుమెంట్, పీడిఎఫ్ ఫార్మాట్లో మాత్రమే ఉండాలి. ఈ యొక్క డాక్యుమెంట్ మీరు అప్లోడ్ చేయగానే రెండు చెక్ బాక్స్ ఉన్నాయి చూడండి. సో అవి టిక్ మార్క్ చేసినట్లయితే కన్ఫర్మేషన్ మనం క్లిక్ చేస్తే పేమెంట్ అడుగుతుందండి నలభై రూపాయలు. ఓకే, ఈ యొక్క నలభై రూపాయలు మీరు ఏ విధమైన చేసుకోవచ్చు, credit card, debit card. Okay, ఇంకా చూసుకున్నట్లయితే యూపీఐ పేమెంట్స్, మీరు గూగుల్ పే, ఫోన్పే యూజ్ చేసి, లేదా స్కానర్ త్రూ కూడా, లేదా విర్చువల్ అంటే you UPI ID through కూడా మనం పేమెంట్ చేసుకోవచ్చు. ఈ యొక్క నలభై రూపాయలు పేమెంట్ చేయగానే ఆటోమేటికల్గా ఒక టైం తీసుకుంటుంది. ఇక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే వెబ్ పేజ్ ఐడియల్గా అలా ఉంటుంది, అసలు ముందుకి కదలదు వెనక్కి కదలదు. మీరు వెయిట్ చేయండి. ఓకే, మంచి ఇంటర్నెట్ కనెక్టివిటీతో ఉన్నప్పుడు మాత్రం మీరు వెయిట్ చేసి అలా ఉండండి, ఆటోమేటికల్గా పేజ్ రీఫ్రెష్ అయ్యి మళ్ళీ మీకు whatever it may be అంటే బ్యాక్ అంటే గో బ్యాక్ అంటే మనకి ఆల్రెడీ ఉన్నటువంటి ప్రీవియస్ వెబ్సైట్ యొక్క హోమ్ పేజ్కి అయితే వస్తుంది. వచ్చేసి మీరు పేమెంట్ కట్టినటువంటి రసీదు అంటే చలానా ఒకటి, అదేవిధంగా చూసుకున్నట్లయితే సర్టిఫికేట్ అంటే ప్రింట్ సర్టిఫికేట్ అంటే బాటమ్ కార్నర్లో ఉంటుంది. సో అది మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సర్టిఫికేట్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీకు ఆల్రెడీ చూపించాను బిల్ కూడా, ఓకే, చలానా. సో ఈ విధంగా మీరు మీ యొక్క సర్టిఫికేట్ అయితే పొందొచ్చు. ఓకే, ఇది లీగల్గానే ఉంటుంది. సో ఇది వ్యాలిడే. ఓకే, వైట్ పేపర్ మా మీద మాత్రం మీరు ప్రింట్ తీసుకోండి. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా కావాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెనీ అదర్ ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క కామెంట్ని మీరు లీవ్ చేసినట్లయితే ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. If in case మీరు నాతో ఏదైనా ఎమర్జెన్సీగా డిస్కస్ చేయాలనుకుంటే మీకు వాట్సాప్ లింక్ ఇస్తాను. సో వాట్సాప్లో జస్ట్ మీరు మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ మాత్రం వద్దు. ఓకే, సో thank you అండి. Thank you very much.